నేషనల్ డ్యామ్స్ యాక్ట్ సేఫ్టీ యాక్ట్ ట్వంటీ ట్వంటీ వన్ ప్రకారము మినిస్టర్ మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వాళ్ళ డైరెక్షన్స్ మీద ఈరోజు ఎన్డీసీ టీము మన వివేక్ మెట్టల గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది వారితో పాటు సీడబ్ల్యూస్ మెంబర్స్ ఎస్టీఎస్ మెంబర్స్ మేము కూడా మనం కలిసి ఇన్స్పెక్టర్ మెయిన్ ఉద్దేశము ఏ కాంప్ అందులో ప్రజెంట్ సిట్యువేషన్ డ్యాము సిట్యువేషన్ ఎలా ఉంది ఎటువంటి అన్న పర్ఫార్మెన్స్ ఇబ్బందులు కానీ ఎటువంటివి ఏమైనా ఉన్నాయా నేను చూడటం జరిగింది సార్ ప్రతిదిగో డీటెయిల్గా రైట్ ఫ్రమ్ ప్లంజ్ గురించి డీటెయిల్ డిస్కషన్ చేయడం జరిగింది ప్లంజి డెప్త్ ఎలా ఉంది దానికి ఏ విధంగా మనం మెజర్స్ తీసుకుంటున్నారు దాన్ని అగ్రివేషన్ కాకుండా తగ్గించడానికి మీరు గేట్ ఆపరేషన్ ప్రోటోకాల్ ఎలా పాటిస్తున్నారు ఇవన్నీ కూడా డైరెక్షన్స్ ఇవ్వటము డిస్కషన్ చేయడం జరిగింది అలాగే మూడు గ్యాలరీస్ కూడా తరోగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు వాటిలో సీపేజీ ఎలా వస్తుంది దాన్ని ఎలా మీరు నిద్ర చేస్తున్నారు అలాగే గేట్స్ ఆపరేషన్స్ గేట్స్ కూడా స్పెండ్ చేస్తున్నారు అట్లా మిగతా కాంపనెంట్స్ కూడా అన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ సార్ వాళ్ళు దీని మీద డిస్కషన్ చేసి వాళ్ళ వ్యూస్ కానీ అలాగే వాళ్ళ సజెషన్స్ యాక్చువల్గా ఇటువంటి ప్లంచ్ పూల్ కానీ మిగతా రిపేర్ సంబంధించి రివిట్మెంట్ ఇది కానీ మన అప్రోచ్ రోడ్డు మన అప్రోన్ సిలిండర్స్ రిపేర్స్ ఇవన్నీ కూడా యాక్చువల్ డ్రిప్లో పెట్టడం జరిగింది సార్ వాళ్ళు కూడా ఆ పాయింట్స్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఈ ఆస్పెక్ట్లో డ్రిప్లో కొన్ని ప్రపోజ్ చేశాము వన్ థర్టీ ఫైవ్ క్రోర్స్కి ఆ ఆస్పెక్ట్లో సార్ వాళ్ళు ఇప్పుడేమన్నా సెక్షన్స్ ఇస్తే కూడా అందరూ ఎందుకు ఆర్పరేట్ చేసేసి మన వరల్డ్ బ్యాంక్ పంపి ఐ బినిట్కి ఇంప్లిమెంట్ చేస్తాం సార్ మన అదే పర్ఫార్మెన్స్కి ఎటువంటి ఇబ్బంది లేదండి వాళ్ళైతే ఎటువంటి యాడ్ బుల్ మార్చి చేయలేదు ఓన్లీ ఏంటంటే ప్లంజ్ పూలు ప్లస్ ఆల్రెడీ డ్రిప్లో పెట్టిన బక్స్ గురించే దేహ జీవన్ సమస్య సెక్షన్ కట్ ప్రజెంట్ పర్ఫార్మెన్స్ నుంచి ఎటువంటి అడ్రస్ రస్ చెయ్యి